Tobacco Free Youth Campaign three point O ఈ కార్యక్రమంపై ప్రత్యేక ముఖాముఖి వింటారు. అతిథి Pulmonologist డాక్టర్ సత్యశ్రీ, పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. పొగాకు వినియోగం ఒక ప్రధాన ఆరోగ్య సవాలుగా మారింది. ప్రతి సంవత్సరం మన దేశంలో పదమూడు లక్షల మందికి పైగా ప్రాణాలను కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలో యువతలో పొగాకు వినియోగం వల్ల కలిగే దుష్ప్రభావాలపై అవగాహన పెంచాలి అనే ఉద్దేశంతో విద్యా మంత్రిత్వ శాఖ, ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ సంయుక్తంగా పొగాకు రహిత యువత ప్రచారం మూడు పాయింట్ ఓ ప్రారంభించింది. ఈ సందర్భంగా పొగాకు వినియోగం, దానివల్ల కలిగే ఆరోగ్య సమస్యలు అనే అంశాలపై మాట్లాడడానికి మనతో ఉన్నారు ప్రముఖ శ్వాసకోశ వ్యాధి నిపుణులు డాక్టర్ సత్యశ్రీ గారు. వీరిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఈ T F Y C Tobacco Free Youth Campaign three point O, ఈ పొగాకు రహిత యువత ప్రచారం అనే దాని లక్ష్యం ఏమిటండి?
అమ్మా, ఇది one of the best programs launched by government. ముఖ్యంగా ఇది ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లాంచ్ చేశారన్నమాట. అంటే యువత, చిన్నపిల్లలు మన దేశ పునాది, దేశం గ్రోత్ అంతా వీళ్ళ మీదే డిపెండ్ అయి ఉన్నది. సో వీళ్ళని కాపాడుకోవడం అన్నది మన లక్ష్యం. వాళ్ళు హెల్దీగా ఉండాలి ఫిజికల్లీ, మెంటల్లీ అన్నమాట. So first programme two thousand twenty three start చేశారు. చాలా మంచి అచీవ్మెంట్స్ దొరికాయి. One point four two lakhs education institutes no tobacco గా మారాయి అన్నమాట. పన్నెండు వేలు విలేజెస్ కూడా పూర్తిగా టొబాకో ఫ్రీ అయ్యాయి. అంటే ఈ రిజల్ట్స్ ఎంత బాగున్నాయంటే అప్పుడు మళ్ళీ రెండో ప్రోగ్రాము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో స్టార్ట్ చేశారు. దానిలో ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చాయి. One point six seven institutes no tobacco. అలాగే ఇరవై ఒక్క విలేజెస్ కూడా పూర్తిగా టొబాకో మానేశారు. ఈ రెండు రిజల్ట్స్ బట్టి మూడోది మనం స్టార్ట్ చేశారన్నమాట గవర్నమెంట్. సో నేను వాళ్ళని అభినందిస్తాను ఇంత చక్కటి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినందుకు. ఎందుకు చేశారు అంటే ముఖ్యంగా అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఎలాగైనా పిల్లలు మన గ్రోయింగ్ అడల్ట్స్ టొబాకోని ముట్టుకోకుండా చేయాలి ఎనీ ఫామ్ లో, అది మెయిన్ ఉద్దేశం అన్నమాట. సోషల్ మీడియా అవ్వచ్చు, లేకపోతే చిన్న చిన్న ప్లే అవ్వచ్చు, టీవీ, టెలివిజన్, యూట్యూబ్, ఎలాగైనా సరే వాళ్ళ అవేర్నెస్, భయము, దీనివల్ల జరిగే నష్టాలు ఇవి కలిగించడం, ఇవి తెలియజేయడం, అదే మన ఉద్దేశం.
ఈ Tobacco Free Youth Campaign three point O అనేది ఏముందో, ఈ కార్యక్రమం ద్వారా అటు ప్రభుత్వం గాని, డాక్టర్స్ కానీ, ప్రభుత్వ ఆసుపత్రులు గాని ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారండి?
ముఖ్యంగా డాక్టర్స్ మానిపించడం అన్నది ముఖ్య చర్య అన్నమాట. ఎవరైతే ఆల్రెడీ అడిక్ట్ అయి ఉన్నారో. కానీ ఇప్పుడు ఏం ఫైండ్ అవుట్ చేశారంటే పదేళ్ల వయసు నుంచి పిల్లలు మొదలెడుతున్నారు. సో చాలా చిన్న పిల్లలు దీనికి అలవాటు పడుతున్నారు. అలవాటు పడితే కొంచెం మానిపించడం కష్టమే. అందుకని వీళ్ళు అసలు అలవాటు పడకుండా ఉండడానికి మనం ప్రయత్నిస్తున్నాం. కరెక్ట్ నాలెడ్జ్ ఇవ్వడం, అవేర్నెస్ అన్నమాట తెలియజేయడం, దీనివల్ల నష్టాలు ఏమిటి, ఒకవేళ అలవాటు అయిపోతే మానడం ఎంత కష్టము. ఈ మధ్యన ఈ సినిమాలు అవి కూడా స్మోకింగ్ అనేది ఒక హీరోయిజం లా చూపిస్తున్నారు అన్నమాట.
అవునండి.
స్మోకింగ్, డ్రింకింగ్ కింద చిన్న స్టాచ్యురీ వార్నింగ్ ఇస్తారు, కానీ ఈ చిన్నపిల్లలు అవి చూసి స్మోకింగ్ వల్ల మేము పెద్ద హీరో అయిపోతాము, అచీవ్మెంట్ చేసేస్తాము అని అనుకుంటారు. అన్ఫార్చునేట్లీ చాలా తప్పు పద్ధతి అన్నమాట. ఇది కాదు అని వాళ్ళకి తెలియజేయాలి. నిజంగా హీరోలో ఉన్న క్వాలిటీస్ ఇప్పుడు ఏదో బాడీ బిల్డింగ్ ఉండొచ్చు, మంచి తెలివైన చదువు ఉండొచ్చు, అవి వాళ్ళు పట్టుకోరు. కానీ ఈ వంద సిగరెట్లు తాగడం, చిన్న టెన్షన్ ఉన్నా యుద్ధాలు చూపించి, ఫైటింగ్ చూపించి దాని ముందు పది సిగరెట్లు తాగేసి ఫైట్ చేయడము, ఇది నిజంగా పద్ధతి కాదు. నిజంగా అలా తాగితే ఎవడు ఫైట్ కాదు కదా, ఊపిరి కూడా సమంగా తీసుకోలేరు, చిత్తైపోతారు అక్కడ. ఇది న్యాయంగా తెలియజేయాలి వాళ్ళకి. వాళ్ళు అది చూసి రాంగ్ వేలో వెళ్తున్నారన్నమాట. సో ఈ తెలియజేయడం అన్నది మన మీడియా చాలా బాగా చేయొచ్చు. తెలియజేయడమే ఇంపార్టెంట్ అన్నమాట. తర్వాత దానివల్ల ఏ నష్టాలు వస్తాయి, ఈ ప్రోగ్రాములో అవే మేము అందరం చేయబోతున్నాం.
ఓకే. ఈ పొగాకు అనేది ఏ ఏ రూపాల్లో తీసుకుంటారండి?
ఈ పొగాకు చాలా రూపాలు ఉన్నాయి దీనికి. ఒకటంటే మామూలుగా అందరికీ తెలిసింది సిగరెట్, రెండోది బీడి. మన ఆంధ్రాలో చుట్ట ఎక్కువ, అందులో మళ్ళీ అడ్డపొగ అంటారు, నోట్లో బర్నింగ్ ఏంటంటే నోట్లోనే కాలుతున్న పెట్టుకుని పీలుస్తారు.
హ్మ్.
అది కొందరు ఆడవాళ్ళు కూడా చేస్తారు ఎక్కువ పల్లెటూరుల్లో.
అవునండి.
సో అదొక చాలా ప్రమాదకరమైన, డైరెక్ట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ దానిలో చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అదే కాక కొందరు కైని నవ్వులుతారు, గుట్కా, ఈ ఒక్కపొడి మసాలాల్లో పొగ కలిసి ఉంటాయి. అండ్ దీనికి పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఇస్తారు, అందరూ పెద్ద పెద్ద మహానుభావులు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి దాన్ని ప్రమోట్ చేస్తున్నారు.
అవునండి.
అలాగే సున్నము పొగాకు చేతిలో నూరుకుని బుగ్గ కింద పెట్టుకుని చాలా పల్లెటూరులో ఇది ఎక్కువ అన్నమాట, మహారాష్ట్రలో ఎక్కువ అన్నమాట, చప్పరిస్తూ ఉంటారు ఇవి.
హ్మ్.
ఇది ఒక పెద్ద అలవాటు, ఒరిస్సాలో కూడా ఇది భయంకరమైన అలవాటు. ప్రతి రూపానికి ప్రమాదకరమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇది తెలిస్తే నిజంగా ఎవరు చెయ్యరండి, ఏ రూపంలో కూడా కాల్చరు, తీసుకోరు, ఏ రూపంలో కూడాను.
ఓకే. ఇప్పుడు మీరు అన్నారు కదండి క్యాన్సర్ రావచ్చు ఇలాంటివని. ఒక క్యాన్సర్ అనే కాకుండా పొగాకు వాడకం వల్ల వచ్చే ఇతర సమస్యలు, ప్రధాన సమస్యలు ఏంటండి?
ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అసలు పొగాకు తీసుకోవడం వల్ల ఏ ఆర్గన్ ఎఫెక్ట్ అవ్వదు అన్నది చెప్పలేము అన్నమాట.
హ్మ్.
ఏ టు జెడ్ ఫస్ట్ మొదలై చెప్తే ఊపిరితిత్తులు. యాక్చువల్లీ పీల్చేదైతే మన ముక్కు నోరు నుంచి కింద ఊపిరితిత్తులకి పొగెళ్తుంది అన్నమాట.
ఓకే.
సో నోరు దగ్గర నుంచి టీ పెదాల దగ్గర నుంచి టంగు, ఈసోఫేగస్, ట్రకియా కింద అంటే ట్యూబ్స్ ఉంటాయి అవి, తర్వాత lung cancer common, dangerous, most dangerous.
హ్మ్.
కానీ అంతకన్నా ఎక్కువ వచ్చేది ఏంటంటే C O P D, chronic obstructive pulmonary disease అంటారు. అంటే ప్రతిసారి పొగ తాగినప్పుడు మన ఊపిరితిత్తులు పాడవడం మొదలె పర్మనెంట్ గా పాడవడం కొంచెం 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 మొదలెడతాయి అన్నమాట.
హుహు.
స్మోకర్స్ కాఫ్ అని వినే ఉంటారు.
హ్మ్.
స్మోకింగ్ చేసే వాళ్ళు ప్రతి వాళ్ళు పొద్దున్న దగ్గి కొంచెం ఫ్లెమ్ కఫం బయటకు తీస్తారన్నమాట.
హ్మ్.
మీరు ఒక రకంగా అనుకోవచ్చు, కఫం అంటే మన పార్ట్ ఆఫ్ ఊపిరితిత్తులు బయటకు పోయింది అనుకోవచ్చు దాన్ని. దానివల్ల ఏమవుతుందంటే గ్రాడ్యువల్ గా ఆయాసం వస్తుంది. ఆ ఆయాసం ఎంత గ్రాడ్యువల్ గా వస్తుందంటే, అండ్ that is permanent, అంటే ఏ డాక్టర్ కూడా క్యూర్ చేయలేరు. నిజంగా చెప్పాలంటే కంట్రోల్ చేయగలరు కానీ క్యూర్ అంటూ ఉండదు. ఎందుకంటే ఒక పోర్షన్ ఆ ఊపిరితిత్తులది బయటకు పోయింది, చెడిపోయే ఊపిరితిత్తులు అన్నమాట. సో ఆయాసం కూడా ఎంత గ్రాడ్యువల్ గా ఎంత నెమ్మదిగా వస్తుందంటే ఎవరు డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. ఆ ఏముంది ఇది అలవాటే కదా, చిన్న కఫం ఊసిస్తారు అంతే. ఆఖరికి ఏ స్టేజ్ లో వెళ్తారంటే వాళ్ళు తన దైనిక కార్యక్రమాలు కూడా చేసుకోలేరు. అంటే టాయిలెట్కి వెళ్ళలేరు, స్నానం చేయలేరు, కడుపు నిండా భోజనం చేయలేరు. ఆ టైం అప్పుడు డాక్టర్ కన్సల్ట్ చేస్తారు. దట్టు చాలా మంది స్పెషలిస్ట్ ని కన్సల్ట్ చేయరు, Pulmonologist అనమాట. Pulmonologist అయితే కొంతవరకు వాళ్ళు స్టేబుల్ చేయగలరు, స్మోకింగ్ అవి మానిపించి. కానీ చెడిపోయింది చెడిపోయిందే, లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే కోటి రూపాయల పైన అవుతాయి. సో అది అందరికీ సాధ్యం కాదు, చెడిపోతుంది కాబట్టి ఆ స్టేజ్ కి వెళ్ళకూడదు. అండ్ వీళ్ళకి అవేర్నెస్ లేదంటే కొంచెం ఆయాసం ఉన్నప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్తే అది మానిపించడం సులువు, ట్రీట్మెంట్ కూడా సులువు. కానీ ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ పాడయ్యాక పేషెంట్స్ డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేస్తారు. సో దీన్ని సిఓపిడి అంటారన్నమాట. ఇది ఆస్మాలా ఉంటుంది కానీ ఆస్మా కాదు, సిఓపిడి పర్మనెంట్ డ్యామేజ్ జరుగుతుంది ఇందులో ఊపిరితిత్తులు. ఇది మెయిన్ సైడ్ ఎఫెక్ట్ అన్నమాట. రెండోది ఏమిటంటే హార్ట్ హార్ట్ అటాక్స్ మెయిన్ కారణం అగైన్ స్మోకింగ్. అది అందరికీ తెలిసిందే, పిల్లలకు కూడా, కానీ దీని మీద ఎవరు గమనించరు. అంటే ఈ మధ్య కాలంలో మన లివింగ్ స్టైల్ చాలా వేరేగా ఉంటుంది, సెడెంటరీ లైఫ్, ఎక్సర్సైజ్ చేయరు, ఫుడ్ హ్యాబిట్స్ మారిపోయి, దీంతో పాటు స్మోకింగ్, సాఫ్ట్ డ్రింక్స్ ఇవన్నీ కలిపి హార్ట్ అటాక్ మీరు న్యూస్ లో చూస్తూనే ఉన్నారు, చిన్న వయసులో ఉన్న వాళ్ళు కూడా చనిపోతున్నారు. So smoking is one of the main reasons. Third అంటే బ్రెయిన్ ఎఫెక్ట్. ఎలాగా అంటే స్ట్రోక్స్, స్మోకింగ్ వల్ల స్ట్రోక్స్ కూడా వస్తాయి, అంటే పక్షవాతం. సో ఇది కూడా చాలా రిస్కీ ఫ్యాక్టర్, అంటే మనిషి లైఫ్ పాడైపోయినట్టే. ఫోర్త్ థింగ్ అంటే డయాబెటీస్. డయాబెటీస్ మీరు వినుంటారు కానీ ఇది కూడా రీజన్. స్మోకర్స్ లో ఏమవుతుందంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగిపోతుంది. ఇన్సులిన్ ఉంటుంది కానీ ఇన్సులిన్ పని చేయదు, అందువల్ల షుగర్ ఎక్కువ అవుతుంది అనమాట. ఈ స్మోకింగ్ వల్ల కనీసం అంటే thirty to forty milligram sugar blood లో పెరుగుతుంది, అంటే కంపేర్ టు నార్మల్స్ అన్నమాట. ఇది కూడా రీసెర్చ్ లో కనిపెట్టారన్నమాట. ఈ నోట్లో పెట్టుకునే పొగాకు ఉంటుంది కదా, దానివల్ల ఏమిటంటే చీక్ లో ఫైబ్రోసిస్ అంటే ఇలాగ స్కార్ టిష్యూ ఫామ్ అయిపోతుంది. వాళ్ళు నోరు కూడా కంప్లీట్ గా తెరవలేరు, తర్వాత మాట కష్టం అవుతుంది. అండ్ స్లోగా ఆ ప్యాచ్ ఏంటంటే క్యాన్సర్ కింద మారే అవకాశం ఉన్నది. అలాగే ఏదైతే అడ్డ చుట్టు అంటారు, బర్నింగ్ ఎండ్ నోట్లో పెట్టుకుని తాగుతారో దానివల్ల కూడా సాఫ్ట్ పెల్లెట్ క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ అంటే ముఖ్యంగా ఈ పై భాగాల క్యాన్సర్ వెరీ డేంజరస్. అంటే అది ఆపరేషన్ చేయడము, తర్వాత తిండి తినలేరు, ట్యూబ్ వేయడము. క్యాన్సర్ లో కూడా చాలా రకాలు ఉంటాయి, కొన్ని వెరీ సీరియస్, కొన్ని slowly progressive. But whatever it is, cancer is cancer. ఒక ఐదు నుంచి పదేళ్ల వరకే బతుకుతారు. ఆ బతకడం కూడా చాలా దుర్భరంగా బతుకుతారు. అది ఇప్పుడు సిఓపి కూడా అంతే. సిఓపిడిలో మనం ఈజీగా హాయిగా నడుస్తూ లాస్ట్ డేస్ వరకు బతకలేరు ఎవరును, ఇంకోళ్ళ మీద డిపెండెంట్ అయిపోతారు. అది మంచిది కాదు. ఎవరైనా లాస్ట్ స్టేజ్ వరకు ఆడుతూ పాడుతూ తిరుగుతూ చక్కగా బతికితే మంచిది. అది లైఫ్ కు ఒక అర్థం ఉంటుంది. ఒకరి మీద డిపెండెంట్ అయ్యే లైఫ్ నరకంతో సమానమే.
అలాగే ఈ మధ్యలో చాలా మంది చెప్పేది ఈ స్మోకింగ్ వల్ల కంటి సమస్యలు కూడా వస్తాయి అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం అండి?
ఇండైరెక్ట్లీ రిలేటెడ్ ఎలా వస్తాయి అంటే ఎలర్జీ ఒకటి, రెండోది ఏమిటంటే ఈ స్మాల్ వెజల్ డిసీజెస్ వస్తాయి. రెటినోపతి అవి వచ్చిందంటే సైట్ పోతుందన్నమాట. సాధారణంగా స్మోకింగ్, బీపీ, షుగర్ ఇవన్నీ కలిపే ఉంటాయి, అన్ని మేజర్ పార్ట్ ప్లే చేస్తాయి. సో మనకి ఇప్పుడు అందుకే డిజీజ్ ట్రీట్ చేస్తూ పాటు స్ట్రిక్ట్ గా డాక్టర్స్ అందరూ చెప్తారు స్టాప్ స్మోకింగ్ అనేసి, విడిగా కాదు. అందుకే అంటున్నాను ప్రతి ఆర్గన్, ఈవెన్ కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ చేయొచ్చు. ఈవెన్ అప్పుడు ప్రోస్టేట్ క్యాన్సర్ ఏమీ లేని వాళ్ళు స్మోకర్స్ లో ఉంటుంది. Any organ can be affected because of smoking. Tobacco వల్ల. Tobacco is most dangerous of all addictions.
okay.
Most dangerous ఏమిటంటే టొబాకో.
ప్రజలు పూర్తిగా ఎడిక్ట్ అయిపోతున్నారు. సో ఎడిక్ట్ అవ్వడానికి కారణం ఏదైనా సబ్స్టెన్స్ ఉంటుందా అండి టొబాకోలో?
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఎడిక్ట్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు దాన్ని వదలలేకపోతున్నారు. ఎడిక్షన్ అంటే ఏమిటి అర్థం? ముందు సరదాకి మొదలెడతారు, తర్వాత ఏంటంటే అది లేకుండా ఉండలేరు వాళ్ళు. దానివల్ల ఉపయోగం ఉండదు, దానివల్ల వచ్చే ప్రయోజనం ఏమి కనబడదు. అంటే స్టార్టింగ్ లోనే వాళ్ళకి కొంచెం కిక్ ఇస్తుంది నికోటిన్ అన్నమాట. నికోటిన్ వల్ల ఏమంటే కొంచెం టెన్షన్ తగ్గినట్టు, ఫ్రీగా మైండ్ అయినట్టు ఒక పాజిటివ్ సెన్సేషన్ ఇస్తుంది. పోను పోను ఏమవుతుందంటే ఆ లెవెల్ పెరిగిపోతూ ఉంటుంది, బ్లడ్ లో నికోటిన్ చేరుతూ ఉంటుంది. ఒక లెవెల్ కి అది కొన్నాళ్ళు పనిచేస్తుంది, తర్వాత ఇంకా ఆ లెవెల్ ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుంది. అంటే ముందు కొత్తలో ఐదు సిగరెట్లు కాల్చేవారు పది కాలుస్తారు, తర్వాత పదిహేను అవుతుంది, తర్వాత చైన్ స్మోకర్ అంటే ఉదాహరణ తర్వాత ఒకటి కాలుస్తూ ఉంటారు. కానీ దానివల్ల యాక్చువల్లీ లాభం ఏమీ ఉండదు అన్నమాట. ఎంతవరకు అయితే బ్లడ్ లో నికోటిన్ అంటే అలా చేరుతూ ఉంటుందో it will attract more. Brain లో కూడా receptors they want more nicotine, ఇంకా కావాలి ఇంకా కావాలి అని అనిపిస్తుంది అన్నమాట.
ఎస్.
క్రేవింగ్స్ ఉంటాయి, అది స్టాప్ చేయడం చాలా కష్టం. అందుకే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో ఏకంగా ఫస్ట్ దాన్ని ముట్టుకోకుండా చేస్తే the best. కానీ తర్వాత మాన్పించాలి అంటే చాలా టెక్నిక్స్ ఉన్నాయి, చాలా కార్యక్రమాలు ఉంటాయి మాన్పించడానికి. కష్టం కూడా, I mean to bit difficult. Of course అనుకుంటే జరగని పని ఏమీ ఉండదు అది.
సో ఇప్పుడు కిడ్నీస్ ఉన్నాయి, రెండు కిడ్నీస్ ఉన్నాయి కాబట్టి ఒకటి పాడైపోతే ఇంకొకటి పనిచేసే అవకాశం ఉంది. అలా రెండు ఊపిరితిత్తులు ఉన్నాయి కాబట్టి ఒకటి పాడైపోతే ఇంకో దాని ద్వారా ఉండే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారండి?
లేదమ్మా, అన్ఫార్చునేట్లీ ఇప్పుడు మనం పీల్చుకునే గాలి రెండు ఊపిరితిత్తుల్లో సైమల్టేనియస్ గానే వెళ్తుంది. సో రెండు పాడవుతాయి.
ఓకే.
కాకపోతే ఏంటంటే మనకి నేచర్ ఇచ్చిన ఇదేంటంటే కెపాసిటీ చాలా ఎక్కువ ఇచ్చాడు లంగ్స్ కి, లివర్ కి, కిడ్నీస్ కి అన్నమాట. ట్వంటీ పర్సెంట్ ఉన్నా కూడా పనిచేస్తున్న ఊపిరితిత్తులు మనిషి గెటాన్ అయిపోతాడు అలాగో అలాగా. అంటే ఎలాగా ముందుకు పరిగెట్టేవాడు నెమ్మదిగా నడవడం మొదలెడతాడు, తర్వాత మెట్లు ఎక్కి వెళ్ళేవాడు లిఫ్ట్ వేసుకుంటారు, చిన్న డిస్టెన్స్ కూడా బైక్ ఏదో వెహికల్ వాడడం మొదలెడతారు. మరీ సీరియస్ అయితేనే డాక్టర్ని అప్రోచ్ అవుతారు, అది ప్రాబ్లం. కానీ మీకు ఒక లంగ్ ఉన్నది ఒక లంగ్ వాడవదు అనే సమస్య లేదు, ఎందుకంటే గాలి రెండు ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది ఈక్వల్ గానే ఈక్వల్ గానే చెడిపోతాయి. పర్సంటేజ్ అన్నది మనం ఒక పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అని ఉంటుంది, అది చేస్తే మీకు మీ working capacity of the lungs తెలుస్తుంది. అంటే ఎంత భాగం మీ ఊపిరితిత్తులు పనిచేస్తున్నాయి, ఎంత భాగం అసలు పని చేయడం మానేస్తాయి, అవి అక్కడ ఓన్లీ బుడగల్లా మిగులుతాయి అన్నమాట.
అవును.
అదే సిఓపిడి, ఎంఫైజిమా, అవి ఇలా చిరి లోపట చాలా డెలికేట్ బుడగల్లా ఉంటాయి అన్నమాట.
ఎప్పుడైతే ఈ స్మోక్ వెళ్తుందో వాటిని చిదిపిస్తుంది, పొరలన్నీ డిస్ట్రాయ్ చేసేస్తుంది పూర్తిగా. ఇప్పుడు బర్స్ట్ కూడా అవ్వచ్చు. అందులోంచి మనకు ఆక్సిజన్ లోపలికి వెళ్ళదు, కార్బన్ డైఆక్సైడ్ బయటకు ఉండదు. అది కనబడడానికి అలా ఉంటాయి కానీ పని చేయవు. పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ లో మనకు తెలిసిపోతుంది ఎంత పర్సంటేజ్ పనిచేస్తున్నా, ఎంత పర్సంటేజ్ పనిచేయదు. అది మనం బాగు చేయలేం కూడా. అది మోస్ట్ ఇంపార్టెంట్ తెలుసుకోవాల్సింది. అంటే ఆస్తమాలో కూడా చాలా ఆయాసం ఉంటుంది, కానీ అది హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది మందులు ఇస్తే కరెక్ట్ గా. కానీ ఈ సిఓపిడి ఏదైతే స్మోకింగ్ వల్ల వచ్చిందో, డస్ట్ వల్ల వచ్చిందో, పొల్యూషన్ కూడా ఎక్కువైపోతుంది కదా, ఇవన్నీ కలుస్తాయి. సో దీన్ని మనం బాగు చేయడం అన్నది చాలా కష్టం, అది తెలుసుకోవాలి. అండ్ లాస్ట్ రోజులు వెంటిలేటర్ మీద గడపకుండా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు స్మోకింగ్ మానాలి.
సో ఇప్పటి వరకు మీరు చెప్పిన క్యాన్సర్ కావచ్చు, లేదంటే కిడ్నీస్ కి సంబంధించిన సమస్యలు ఉన్నాయో, ఇటువంటివన్నీ కూడా శారీరక సమస్యలు. అయితే ఈ స్మోకింగ్ వల్ల, పొగాకు వినియోగం వల్ల శారీరక సమస్యలు కాకుండా మానసికంగా వచ్చే సమస్యలు ఏమైనా ఉన్నాయండి?
చాలా ఉన్నాయి. యాక్చువల్లీ మానసికంగా వీక్ గా ఉన్న వాళ్ళే స్మోక్ చేస్తారన్నమాట. మెంటల్ స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి చాలా వేరే మంచి ఆప్షన్స్ ఉన్నాయి. లైక్ ఏంటంటే మన యోగా అభ్యాసం చేయొచ్చు, ప్రాణాయామం చేయొచ్చు, తర్వాత మెడిటేషన్ చేయొచ్చు, మంచి పాజిటివ్ బుక్స్ చదువుకోవచ్చు, లేదా ఎవరైనా గైడెన్స్ తీసుకోవచ్చు. కానీ ఈజీ వే, ఇవన్నీ కష్టపడాలి కొంచెం. ఏదైనా కష్టపడితే కానీ ఫలితం దక్కదు. ఇప్పుడు యోగా చేయడం అన్నా, జిమ్కి వెళ్ళడం అన్నా అది కష్టంతో కూడిన పనే, కానీ మనకి కూడా అంత మంచి లాభం వస్తుంది దాంతో. ఏమీ చెయ్యకుండా ఇన్స్టెంట్ సుఖం కానీ ఇన్స్టెంట్ గా మనకి రిజల్ట్స్ వచ్చేది అలా అనిపిస్తుంది స్మోకింగ్ అన్నమాట. సో చిన్న స్ట్రెస్ ఫీల్ అయ్యేసరికి తర్వాత పీర్ గ్రూప్ ప్రెషర్ ఒకటి, వాళ్ళు ఏదో హీరో అనుకుని వాళ్ళు మొదలెడితే వీళ్ళు కూడా వాళ్ళ ప్రెషర్ లో వచ్చి స్మోకింగ్ మొదలెడతారు. స్టార్ట్ టు బిగిన్ విత్ అంటే స్టార్టింగ్ లో ఇది చిన్న ప్రాబ్లం వచ్చేప్పుడు ముందు అదేదో పీలిస్తే హాయిగా ఉన్నది అనుకుంటారన్నమాట. తర్వాత లైఫ్ అంటే ఇది ఫుల్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అందరికీ. సో ఎలాగెలాగ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంటే ఒకటికి రెండు, పదేసి, పదిహేనేసి మొదలెడతారన్నమాట. అలా అలా డిపెండెన్సీ ఎక్కువైపోతుంది. సో ఇది ఒక రకమైన మెంటల్ డిఫార్మిటీ, అంటే ఒక అడిక్షన్ పొటెన్షియల్ ఉంటుంది వీళ్ళలో. ఈ పొటెన్షియల్ ఒకప్పుడు మానసికంగా కొన్ని జబ్బులు, డిప్రెషన్ స్లైట్ గా ఉన్నా, వేరే మానసిక సమస్యలు ఉంటాయి, చిన్న స్కిజోఫ్రెనిక్స్ వీళ్ళంతాను. వీళ్ళు ఏంటంటే సైకాట్రిస్ట్ దగ్గర వెళ్లకుండా ఇలాంటివి స్మోకింగ్ అవి మొదలెడతారు to get the relief. But వీళ్ళకి ప్రాపర్ గా ఈ డిప్రెషన్ ట్రీట్మెంట్ ఇస్తే స్మోకింగ్ జోలికి వెళ్ళరు, వెళ్ళకపోవచ్చు కూడాను. ఇవి తీసుకోరు, ఏది చెయ్యాలో చెయ్యరు, ఏది చెయ్యకూడదో అది చేస్తారన్నమాట. స్మోకింగ్ ఏదైనా మన మెంటల్ హెల్త్ ఎలివేట్ చేస్తుంది అనుకోవడం రాంగ్ కాన్సెప్ట్.
అయితే ఈ యాక్టివ్ స్మోకర్స్ కాకుండా ప్యాసివ్ స్మోకింగ్ కూడా ఉంటుంది కదండి, ఆ ప్యాసివ్ స్మోకింగ్ గురించి ఒకసారి శ్రోతలకు వివరిస్తారా?
డెఫినెట్ గా అమ్మ, passive smoking is also equally dangerous. ముఖ్యంగా లేడీస్ కి డేంజరస్, ప్రెగ్నెంట్ లేడీస్ కి అయితే మరీ డేంజరస్. దానివల్ల లోపల గర్భంలో ఉన్న శిశువు కూడా ఎఫెక్ట్ అవుతాడు. ఫీటల్ రిటార్డేషన్, మెంటల్ రిటార్డేషన్ అవ్వచ్చు, బర్త్ వెయిట్ లెస్ అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు పక్క నుంచి పీలుస్తారు అంతే డైరెక్ట్. కొంచెం అమౌంట్ సిక్స్టీ పర్సెంట్ రిజల్ట్స్ వాళ్ళు కూడా వస్తుంది. ఎంత వాళ్ళు ఎక్స్పోజ్ అయ్యారో దాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. డెఫినెట్ గా ఎఫెక్ట్ అవుతుంది అంటే వాళ్ళ హెల్త్, అండ్ అది మంచిది కాదు. Passive smoking is not at all good. అందులో స్పెషల్లీ ఆడవాళ్ళు ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు మగవాళ్ళు వాళ్ళ దగ్గర స్మోక్ చేయకూడదు.
ఈ సిగార్స్ అంటున్నారు కదండి, ఇవేంటండి?
ఈ సిగార్ అంటే ఒక ప్రయత్నం, ఒక డివైస్ అన్నమాట ఈ స్మోకింగ్ మాన్పించడానికి, తగ్గించడానికి. అదేంటంటే దానిలో ఒక బ్యాటరీ ఉంటుంది అండ్ ఒక లిక్విడ్ తో ఫిల్ చేసే ఛాంబర్ ఉంటుంది అనమాట. ఆ బ్యాటరీ నుంచి పవర్ వస్తూను ఆ లిక్విడ్ ముఖ్యంగా గ్లిజరిన్ అండ్ వేరే ఉంటాయి, అది వేపర్ కింద మారుస్తుంది. అది స్మోకింగ్ లా అంటే ఆ డిజైన్ కూడా పైకి సిగరెట్ లా కనపడుతుంది. అది వాళ్ళు ఇలా పీల్చుకుని సిగరెట్ పీల్చినట్టు ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. దాని రిజల్ట్స్ కొంతవరకు నయంగానే ఉన్నాయి, బట్ not hundred percent. ఇప్పుడు వేరే మెథడ్స్ తో పదహారు శాతం మట్టుకు మానగలుగుతారు, ఈ మెథడ్ అంటే ఈ సిగార్స్ టెన్ పర్సెంట్ వరకు మానగలుగుతారు. కాకపోతే ఏంటంటే ఈ లోషన్ అన్నది అది ఏమిటా అన్నది ఇప్పుడు అందుకే యుఎస్ లో కూడా బ్యాన్ చేశారు. ఇందులో ఇంకా భయంకరమైన కొంతమంది మత్తు పదార్థాలు కలిపేస్తున్నారు, ఇంకా ఏవో వేపింగ్ అంటారు.
హ్మ్.
సో అందుకని గవర్నమెంట్ అది చాలా చోట్ల బ్యాన్ చేసేసింది.
అవునండి. ఓకే.
నిజంగా గ్లిజరిన్ కాకుండా వేరే మంచి ప్రొడక్ట్స్ కాకుండా అందులో వేరే మత్తు పదార్థాలు కలపడం వల్ల అది డేంజరస్ అయిపోయి మానిపించారు అన్నమాట. అది ఏమో లో డోస్ నికోటిన్ కూడా ఉంటుంది, నికోటిన్ ఫ్లేవర్ కూడా వేస్తారు, కానీ ఎంత వేస్తారో అన్నది క్వశ్చన్ మార్క్ అన్నమాట.
ఓకే. ఆహా!
అది కూడా ఒక రకమైన ఎడిక్షన్ అయిపోతుంది మళ్ళీ తీసుకుని తీసుకుని అందులో ఒకవేళ నికోటిన్ మాత్రం ఎక్కువ ఉంటే మాత్రం అది.
ఓకే. అయితే ఈ సి ఈ సిగార్ విధానం అనేది కాకుండా పొగాకు వినియోగానికి అలవాటు పడిపోయిన వాళ్ళు, ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని మాన్పించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి? ఎలా నివారించాలంటారండి?
ఇప్పుడు ఈ సిగార్ ఎలా ఉందో అలాగే నికోటిన్ గమ్స్, చూయింగ్ గమ్స్ కూడా వచ్చాయి.
హ్మ్.
కానీ ప్రజలు అది కూడా అంత పెద్ద రిజల్ట్స్ ఇవ్వటం లేదు. అంటే నికోటిన్ వాళ్ళే నవలించి కొంచెం తక్కువ లెవెల్లో అంటే హార్డ్ స్మోకర్స్ అంటే చైన్ స్మోకర్స్ కి అది ఇస్తున్నారు అన్నమాట. బట్ దాని రిజల్ట్స్ కూడా నేను చెప్పినట్టుగా పదిహేడు శాతం వరకే ఉన్నాయి, అంటే మానగలుగుతున్నారు.
హుహు.
బెస్ట్ మెథడ్ ఏంటంటే మంచి కౌన్సిలింగ్ అన్నమాట. తర్వాత ఆ వ్యక్తి ఎవరైతే క్రానిక్ స్మోకరో వాళ్ళకి మానాలని వాళ్ళ పక్కా దృఢ నిశ్చయించుకోవాలి. అది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే నథింగ్ is impossible. నేను నా కోసం ఇంకా సిగరెట్లు తాగను, నా ఫ్యామిలీ కోసం నేను ఇంకా తాగను అని గట్టిగా నిశ్చయించుకోవాలి.
హ్మ్.
అది వాళ్ళ మంచికే కదా.
హ్మ్.
ఇప్పుడు ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ చెప్పాము, ఇదే అతిశయోక్తి కాదు, ఇది నిజంగా జరుగుతున్నది, మేము డైలీ చూస్తాం డాక్టర్స్ గా. సో ఇది చెప్పినప్పుడు కొంచెం కూర్చుని ఆలోచించుకోవాలన్నమాట. ఫస్ట్ సంకల్పం ఉండాలి, నేను మానుతాను, అది ఇంపార్టెంట్. అంటే ఇది కౌన్సిలింగ్ లో డాక్టర్స్ చెప్తారు.
హ్మ్.
రెండోది వాళ్ళ అలవాట్లు రోజు ఏ జరుగుతాయో అంటే కొన్ని గ్రూప్స్ ఉంటాయి, అక్కడ నిలబడ్డము, అలాంటి ఫ్రెండ్స్ తో ఉండడము, లేకపోతే ఈ బడ్డీలు సిగరెట్ బడ్డీల దగ్గర నిలబడ్డము. తర్వాత కొందరికి కాఫీతో పాటు అలవాటు అయిపోతుంది, కాఫీ ఆర్ టీతో పాటు ఒక సిగరెట్ అన్నమాట. సో అవి కూడా కట్ ఆఫ్ చేయాలి.
హ్మ్.
ఎప్పుడైతే ఎక్కువ తాగాలనిపిస్తుందో వేరే మెథడ్స్ ఉంటాయి, గుడిలోకి వెళ్ళడము, గుడిలో కూడా మనం సిగరెట్లు కాల్చాం, అదే ప్రేయర్ ప్లేస్ లోకి, ఇలా చాలా పాయింట్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
మానడానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఇది ఒక వన్ మంత్ లో పూర్తిగా చక్కగా మానచ్చు అన్నమాట. Initial three to twelve days మీకు ఇబ్బంది అవుతుంది, దానికి కొన్ని మందులు కూడా డాక్టర్ దగ్గర రాయించుకుని వెళ్ళొచ్చు అన్నమాట. ఆ ఇబ్బంది కలగకుండా. అంటే క్రేవింగ్స్ మానేటప్పుడు ఏంటంటే చికాకు, కోపము, ఇరిటేషను, ఇంట్లో వాళ్ళ మీద అది తీయచ్చు. ఫ్యామిలీకి కూడా కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి కూడా చెప్పి ఈ మెథడ్స్ ఫాలో చేస్తూ క్రేవింగ్స్ తర్వాత ఈ చికాకు తగ్గడానికి కొంచెం శాంతంగా ఉంచడానికి కొన్ని మెడిసిన్స్ రాయొచ్చు. ఒకసారి మన రక్తంలోంచి నికోటిన్ అవుట్ అయిపోతే మళ్ళీ మనం తీసుకోక్కర్లేదు. ఈ కష్టం ఒక ఒక ఏడు నుంచి పదిహేను రోజులు అంతే మాక్సిమం. దాని తర్వాత మీరు హ్యాపీగా ఉండొచ్చు, అప్పుడు ఆ క్రేవింగ్ పోతుంది.
అవును.
మళ్ళీ మనం వెళ్ళి అదే గ్రూప్ లో జాయిన్ అయితే అది వేరే సంగతి, మళ్ళీ మనం అక్కడ ఎవరైతే స్మోకర్ ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళతోనే ఉండి, లేకపోతే ఆ బడ్డీ ముందు నిలబడి, లేకపోతే వంద సార్లు టీ తాగి మళ్ళీ తాగాలనిపించి కోరి చేసుకోవాలనుకుంటే ఇంకా దానికి ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు నిప్పులో చేయి పెట్టొద్దని అందరికీ తెలుసు, మీరు పెడతామంటే పెట్టుకోండి, మరి ఏం చేస్తాం.
ఈ మధ్య కాలంలో ఆడవాళ్లు కూడా యూత్ దానికి అలవాటు పడిపోతున్నారు. అలాగే ఎక్కువగా ఈ సిగరెట్ స్మోకింగ్, ఈ పొగాకును ఉపయోగించడం వల్ల ఇంపోటెన్సీ వస్తుంది. వాళ్లలో పిల్లలు పుట్టే సామర్థ్యం అటు మగవాళ్లలో కావచ్చు, ఆడవాళ్లలో కావచ్చు తగ్గిపోతుంది అంటున్నారు. దీని గురించి వివరిస్తారా?
నిజమే, ఇది మీడియా ఇన్ఫ్లుయెన్స్ అండి నాకు తెలీదు, మరి వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ తెలీదు. నిజంగా ఆడవాళ్ళు అంటే ఇమోషనల్ గా కొంచెం వీక్ ఉంటారు, అంటే మోర్ సెన్సిటివ్ అనాలి. అది దేవుడు ఇచ్చిన ఒక వరమే. ఒక రకంగా చెప్పాలంటే ఎందుకు దేవుడు ఆడవాళ్ళని సెన్సిటివ్ గా తయారు చేశారంటే వాళ్ళ నేచర్ ఎలా ఉంటే పిల్లల్ని బాగా పెంచుతారు, దయా జాలి గుణం అంతా ఆడవాళ్ళు ఎక్కువ ఉంటుంది. బట్ ఈ సెన్సిటివిటీని ఆధారంగా తీసుకుని స్మోకింగ్ అలవాటు అయిపోతే వాళ్ళకి మానడం మరీ కష్టం అవుతుంది. అండ్ వాళ్ళు కూడా ఈ మధ్యన ఈక్వల్ గా స్ట్రెస్ లోన్ అవుతారు. అంటే అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, తర్వాత వర్కింగ్ అవర్స్ ఎక్కువగా ఉంటాయి, నిద్ర రాకుండా ఉండడానికి, ఇవన్నీ కారణాలు స్మోక్ చేసేది. కానీ ఆడవాళ్ళు మగవాళ్ళ కన్నా చాలా తీవ్రంగా ఎఫెక్ట్ అవుతారు. ముఖ్యంగా అదే ప్రెగ్నెన్సీలోని పిల్లల effect, whole family gets ruined, పూర్తిగా ఫ్యామిలీ పాడైపోతుంది. ఆల్కహాల్ రెండు కూడాను, స్మోకింగ్, అన్ని సైడ్ ఎఫెక్ట్స్ నేను ఏవి చెప్పానో అన్ని ఆడవాళ్ళు ఇంకో పది రెట్లు ఎక్కువ అనుకోండి, ఇంక్లూడింగ్ సర్వైకల్ క్యాన్సర్, ఇవి అవి
సో ఈ ఈ నికోటిన్ ప్రభావం అనేది అటు స్పర్మ్ ప్రొడక్షన్ మీద కానీ ఎగ్ ప్రొడక్షన్ మీద కానీ ఉంటుందండి?
ఉన్నదనే విన్నానమ్మా స్టడీస్. గైనకాలజిస్ట్ ఇంకా బాగా చెప్పగలుగుతారు, బట్ నేను విన్నాను యాజ్ ఎ Pulmonologist డెఫినెట్గా ఉన్నది. బట్ మనం అన్ఫార్చునేట్లీ ఇప్పుడు విదేశాల్లో బాగుపడుతున్నారు, మనం వాళ్ళని అడాప్ట్ చేసుకుంటే వాళ్ళని చూసి మనలో ఎక్కువైపోతున్నదని నేను చూస్తున్నాను అన్నిని. స్మోకింగ్లు, ఆల్కహాల్, తర్వాత జీవన స్టైల్, మంచి ప్రోగ్రెస్ అవ్వాలి, చెడుని ఎందుకు పట్టుకోవాలి? వాళ్ళు చాలా మంది బాగుపడుతున్నారు, వాళ్ళు ఖచ్చితంగా జిమ్కి వెళ్తారు, ఇవన్నీ మానేస్తున్నారు. వాళ్ళు మీరు వెళ్ళి చూస్తే అర్థమవుతుంది వాళ్ళు ఎంత బాగుపడుతున్నారు అన్న విషయం.
ఇప్పుడు ఇందాక మీరు అన్నారు కదండి, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే ఉన్నాయో ఎక్కువగా ఈ పొగాకు రహిత గ్రామీణ ప్రాంతాలుగా మారిపోయాయి ప్రభుత్వ చర్యల వల్ల అని అన్నారు.
అవునండి,
అది ఇంకా పూర్తిగా గ్రామీణులకు ఈ పొగాకు వల్ల వచ్చే దుష్ప్రభావాల గురించి మరింతగా అవగాహన పెంచాలి అంటే ఇంకా ఎటువంటి చర్యలు చేపట్టాలని అంటారండి?
అదే కదమ్మా ఈ ప్రోగ్రాంలో చేయబోతున్నారు. చాలా మంచి చర్యలు చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఎలాగైనా సరే అక్కడ ఏంటంటే లైవ్గా వెళ్ళి ఇలా క్లాసులు తీసుకోవడము, డిమాన్స్ట్రేషన్స్, చిన్న చిన్న సినిమాల్లో చూపించడము. వాళ్ళు మనకన్నా గ్రామీణ ప్రజల అమాయకులు బెటరే వింటారు మాటలు. తర్వాత వాళ్ళు శారీరకంగా పరిశ్రమ చేస్తారు, అందుకని వాళ్ళకి ఆ విలువ తెలుస్తుంది, ఎలా ఉంటే మనం బాగుంటాము అనేసి. అందుకని అక్కడ బాగున్నది ఆ రిజల్ట్స్ కూడా సిటీలో కన్నా గ్రామీణ ప్రాంతాల్లో బాగున్నది. సో కాబట్టి అందరూ అర్థం చేసుకుని ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అవ్వాలని నేను కోరుతున్నాను.
కొన్ని సంవత్సరాలుగా ఈ పొగాకుకి బాగా అడిక్ట్ అయిపోయి చైన్ స్మోకర్స్గా ఉండి సడన్ గా మారాలి అనుకుని మానేశారనుకోండి, వారికి వెంటనే వచ్చే సమస్యలు ఏమన్నా ఉంటాయండి? వాటిని ఎలా నివారించాలి?
లేదమ్మా, అదొక అపోహ చాలా మందికి. ఇప్పుడు మానేస్తే మాకు ఏదో అయిపోతుందని. సమస్యలు యాక్చువల్లీ అంటే అసలు ఉండవు వాళ్ళకి మానేస్తే. ఈ చిన్న ఇరిటేషన్, కోపం రావడము, ఇలాంటి చిన్న చిన్నవి, అంటే అది నిజంగా శారీరకంగా మానసికంగా వాళ్ళని చంపేవు. అలాంటి ప్రమాదాలు ఏమీ లేవు. ఇన్ఫాక్ట్ మానసిక వాళ్ళ ఊపిరితిత్తులు మళ్ళీ రికవర్ అవడం మొదలెడతాయి, హార్ట్ అటాక్స్ తగ్గడం మొదలెడతాయి. అన్ని లాభాలే లాభాలు, కానీ నష్టాలేమీ లేదు. కొందరు మానకుండా ఉండడానికి చాలా మంది అలా చెప్తారు. స్మోకింగ్ లో మాత్రం మానేస్తే ఏదో వీడు చచ్చిపోతాడు అన్నది మాత్రం లేదంటే లేదు.
Okay
alcohol లో కూడా చాలా ఎక్కువ తాగుతున్న ఆల్కహాల్ మానేస్తే ఫిట్స్ లాగా వస్తాయి. అది డాక్టర్స్ అంటే పర్యవేక్షణలో మనం మాన్పించాలన్నమాట, ముఖ్యంగా ఆల్కహాల్. బట్ స్మోకింగ్ కౌన్సిలింగ్ ఇచ్చి మందులు ఇస్తే సరిపోతుంది, మానేయగలుగుతారు. సో అదే good news actually.
okay Tobacco free youth campaign three point O దీని ప్రధాన లక్ష్యం యువతని మార్చాలి అనేది.
యువతనే వాళ్ళు అసలు తాగకుండా అంటే ముందే అలవాటు పడకుండా ఉంటే హాయ్ కదా, ఇన్ని ప్రాబ్లమ్స్ రావు, ప్లస్ ఇంత కష్టపడక్కర్లేదు. గోల్ దాని మీదకే చిన్నప్పటి నుంచే చక్కగా వాళ్ళకి చెప్పి స్కూల్లో కాలేజెస్ లో, బాబు మీరు తాగొద్దు, దీనివల్ల ఏ ఎటువంటి లాభం లేదు, అలా మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. They are very successful, బాగా చదువుకుంటారు. లేకపోతే చదివే కాదు, ఏ గోల్ అయితే అది, అథ్లీట్స్ ఉన్నారు, లేకపోతే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు చేయగలుగుతారు. హెల్దీ బాడీ హెల్దీ మైండ్, మీకు ఏం అచీవ్ చేయగలగాలో మీరు చేయగలుగుతారు. అందుకని యూత్ ని టార్గెట్ చేసింది. మన నేషన్ కూడా యూత్ మీదే కదా డిపెండెంట్. రేపు వాళ్ళు పౌరులు అవుతారు, వాళ్ళ మీదే దేశం ఉన్నది. సో వాళ్ళు హెల్దీగా ఉండాలనే కోరుకుంటున్నాం. అందుకే యూత్ ని టార్గెట్ చేసి వాళ్ళని అసలు టొబాకో ముట్టుకోనివ్వకుండా చేయాలి, అదే ఉద్దేశం.
సో ఆ యువతకి మీరిచ్చే సలహా సూచనలు ఏంటండి?
నేర్చుకోండి. ఇప్పుడు అసలు ఇన్ఫర్మేషన్ అంతా గూగుల్లో ఉంటుంది. ఈ ఫాల్స్ సినిమాలు అవి చూసి హీరో హీరోయిజము హీరోయినిజం అనుకుని ఈ అలవాట్లకి వెళ్ళొద్దు. అసలు హీరో నిజంగా తాగడు. వాళ్ళు యాక్చువల్లీ కొన్ని కోట్లు గణించుకుంటారు, they are successful people.
Yes.
But వాళ్ళు స్క్రీన్ మీద చూసేది మీరు ఫాలో అవ్వకండి. అందులో ఏది ఫాలో అవ్వాలో కనీసం తెలుసుకోండి, ఏది మంచిది ఏది చెడ్డ. హీరో సిగరెట్లు తాగినట్టు మీరు తాగిస్తే మీరు హీరో అయిపోతారా? కనీసం అవగాహన తెచ్చుకోకపోతే ఎట్లాగా? అదే నేను యువతను కోరుకుంటున్నాను అనమాట. Be smart in real way.
ఒక మనిషి తన ఊపిరితిత్తుల్ని సక్రమంగా ఉంచుకోవాలి, ఆరోగ్యంగా ఉంచుకోవాలి అంటే ఒక Pulmonologist గా మీరు వారికి ఎటువంటి సూచనలు చేస్తారండి?
అమ్మా, నా మోటో ఎప్పుడు prevention is better than cure. ఇప్పుడు బోల్డ్ టెస్టులు వచ్చేసాయి, తర్వాత లంగ్ రిప్లేస్మెంట్ కూడా చేస్తున్నారు. కానీ అవన్నీ ఉన్నాయని మనం ఏదో ప్రాబ్లంలోకి దిగుతామా? అది అవేర్ చేసుకోవాలి.
ఎస్.
సో మన life style first of all change చేసుకోవాలి. ఒక డిసిప్లిన్ లైఫ్ స్టైల్ ఉండాలి. దానికి ఏమిటి అంటే సమ్ సార్ట్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయాలి. యోగా చేయొచ్చు, జిమ్ కి వెళ్ళొచ్చు. తర్వాత ప్రాణాయామం, it's exercise for lungs అన్నమాట, చాలా మంచిది. కనీసం ఇరవై నిమిషాలు చేస్తే మీకు చాలా ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. ఎలర్జీ ప్రాబ్లమ్స్, ఈ స్మోకింగ్ వాటి జోలికి వెళ్ళరు, హెల్దీగా ఉంటారు. ఏదైతే హెల్దీ లైఫ్ స్టైల్ ఉన్నదో, పాజిటివ్ థింకింగ్, ఇవన్నీ చేస్తే యువత ఖచ్చితంగా బాగుంటారు. మన దేశం కూడా బాగుపడుతుంది దీనివల్లే.
ఈ Tobacco Free Youth Campaign three point ఏదైతే ఉందో దాని గురించి ఇంత చక్కటి వివరణ ఇచ్చినందుకు, పొగాకు వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి, వాటి నుంచి బయటపడడం ఎలాగో అనే వాటి గురించి ఇంత చక్కగా వివరించినందుకు, మీ సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ఆకాశవాణి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే మేడం.
Welcome అమ్మ.
ఇంతవరకు Tobacco Free Youth Campaign three point O పై ప్రత్యేక ముఖాముఖి విన్నారు. అతిథి Pulmonologist డాక్టర్ సత్యశ్రీ, పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుండి.